నమస్కారం. ఈ వీడియోలో డిజిటల్ పేమెంట్ యాప్ల గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న కార్యాచరణ చేద్దాం. నేను మీకు కొన్ని ఐకాన్లను అంటే చిహ్నాలను చూపిస్తాను. అవి ఏమిటో గుర్తించడానికి ప్రయత్నించండి. ఇది దేని చిహ్నం? ఇది ఏమిటి? ఇది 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 దేని చిహ్నం? మీ సమాధానాలు సరైనవే అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూసిన చిహ్నాలు ఏమిటో తెలుసుకుందాం. ఇది ఫోన్పే, ఇది గూగుల్ పే, ఇది పేటీఎం, ఇది బ్యాంక్, ఇది స్కానర్. ఈ డిజిటల్ పేమెంట్ల గురించి మరింత అర్థం చేసుకోవడానికి మరొక కార్యాచరణ చేద్దాం. ఇప్పుడు నేను మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతాను. వాటికి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. మీకు బ్యాంక్ ఖాతా ఉందా? మీకు బ్యాంక్ ఖాతా ఉంటే అందులో పేమెంట్స్ చేయడానికి అంటే చెల్లింపులు చేయడానికి మీకు ఏదైనా యాప్ ఉందా? మీకు యాప్ ఉంటే మీరు దానిని ఉపయోగిస్తున్నారా? సమాధానం ఇచ్చినందుకు ధన్యవాదాలు.